ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు చూడగానే నా విభూతిని తాకి నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను అని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు తెలియపరచాలనుకుంటున్నారండి. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా ఈరోజు కామెంట్ రాయండి. నేను ఈరోజు గుడికి వెళ్తానండి, మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం అనేది లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. వీరి నెంబర్ వచ్చేసి triple eight six seven eight triple four six. Phone ద్వారానే మీకు జ్యోతిషం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఇంకా ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కార మార్గం లభిస్తుందండి. ఏ సమస్య ఉన్నా సరే గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే కనుక గురువుగారి దగ్గర చూపించుకుంటూ ఉంటానండి. నాకంతా కూడా మంచి జరిగింది. మీరు కూడా తప్పకుండా ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి అయితే కాల్ చేసి మీ సమస్యను చెప్పుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజు నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను. ఎప్పుడు కూడా నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, ఎందుకు బాబా నాకే ఇన్ని సమస్యలు, ఇన్ని కష్టాలు చుట్టుముడుతున్నాయి, అందరూ సంతోషంగా ఉన్నారు, నా ముందు ఎంతోమంది ఎదిగిపోతున్నారు, నేను మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడిలాగే నా జీవితం ఇలా ఎప్పుడు కూడా బాధలతో నిండిపోయింది. కానీ నాకు మాత్రం ఎప్పుడు కూడా సంతోషకరమైనటువంటి రోజులు ఎప్పుడు రావడం లేదు. నాకు ఏదైనా ఒక పరిష్కార మార్గాన్ని చూపించండి. నేను సంతోషంగా ఉండడానికి నాకు మంచి రోజులు వస్తాయా లేదా అనేటువంటి అధైర్యాన్ని నేను పొందుతూ ఉన్నాను. నాకు ఈ ధైర్యాన్ని ఇవ్వండి. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నా చేతిలో నీకు సంతోషాన్ని తప్పకుండా ఉంచుతాను అని. విభూతిని ఒక్కసారి తాకి చూడు. నువ్వు వినబోతున్నటువంటి శుభవార్త గురించి తప్పకుండా తెలుసుకో. అసలు జీవితంపై ఎందుకు అంత విరక్తి చూపుతూ ఉన్నావు?
అంత హీనంగా నీ జీవితాన్ని నువ్వు ఊహించుకుంటుంటే సరిపోతుందా? నీ చుట్టూ ఉన్నవారిని ఒక్కసారి గమనించుకో. వారికి కూడా చెప్పుకోలేని సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ వారు ఉన్న దాంట్లోనే సంతోషాన్ని వెతుక్కుంటూ తృప్తిగా ఉండగలుగుతున్నారు. విరక్తిగా జీవితాన్ని వ్యక్తపరుస్తూ ఉంటే నష్టమే తప్ప ఎలాంటి లాభం అనేది ఉండదు. ఉన్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కొని చూడగలిగితే నిన్ను కష్టపెట్టేటువంటి ఏదైనా సరే నీ సంకల్పం ముందు చాలా చిన్నదిగా అవుతుంది. కష్టం వచ్చిందని నిన్ను నువ్వే నిందించుకుంటూ ఇంకా బాధ పెట్టుకుంటూ ఉంటావా? నాకు నేనున్నాను, నాకు నా Sai Baba వారు ఉన్నారని ధైర్యం చెప్పుకుంటూ ఉంటావా? విజయం గొప్పది, దాన్ని నువ్వు సాధించాలి. వారు గొప్ప. అలాగే బాధపడడం గొప్ప విషయం కాదు, బాధను తట్టుకొని ఉండడం నిజంగా చాలా గొప్ప విషయం. అలాగే బంధాలు కూడా వాటిని మనమే జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి. మీ ఇంట్లోనే నేనున్నాను, కానీ నువ్వు నన్ను వెతుకు ఎప్పుడు చూడలేకపోతున్నావు, ఎక్కడెక్కడో నన్ను వెతుకుతున్నావు. ఈ సాయి ఏదైనా చేయగలడు అని పరిపూర్ణంగా నమ్మడం లేదు. ఆయన నమ్మితే చాలు, చనిపోయినటువంటి వ్యక్తిని కూడా తిరిగి బ్రతికించగలడు అనేటువంటి నమ్మకాన్ని నీకు నిండుగా కలిగి ఉండాలనే సాయి సచ్చరిత్రలో నా లీలలు ఎన్నో ఉన్నాయి. వాటిని ఒక్కసారైనా చదివితే ఈ సాయి అంటే నీకు ఏంటో తప్పకుండా అర్థమవుతుంది, అవగతమవుతుంది. నీ క్లిష్ట పరిస్థితుల్లో భగవంతుడు నీకు ఏ సహాయం చేయలేడని అనుకుంటున్నావా? ఏ సహాయం చేయకుండానే ఈరోజు ఇన్ని సమస్యలలో నువ్వు ఎదురు నిలబడి పోరాడగలుగుతున్నావా? పిలిచినంతనే పలికేటువంటి ఈ సాయిని విడిచిపెడుతున్నావు. అలాగే నాపై ఎంతో అనుమానం వ్యక్తం చేస్తున్నావు, అపనమ్మకాన్ని పొంది ఉంటున్నావు. అష్టైశ్వర్యాలు పొందే రోజు చాలా దగ్గరలోనే ఉంది. ప్రతినిత్యం కూడా ఆనందమే నీ జీవితంలో రాసిపెట్టి ఉంటుంది. ఇక నుండి దిగులు పడనవసరం లేదు. నీ బాధ వల్ల నువ్వు ఎంత అలసిపోయి ఉన్నావో నాకు బాగా తెలుసు. కోపంలో నన్ను ఏదైనా అంటున్నా నేను అసలు పట్టించుకోను. నీ మాటలు, నీ అలకలు అవన్నీ కూడా నాకు సంతోషాలే. ఈ బాబా కేవలం మీ గెలుపుకు, మీకు రుచి చూపించేందుకే మొదట మీకు బాధ కలిగించేలా చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఎలాంటి యోగ్యత లేనిదే నువ్వు ఇంతవరకు అన్నీ పొందుతావా? పూర్వజన్మ పుణ్యఫలం, నిస్వార్థమైనటువంటి ప్రేమను తప్ప నన్ను, నా ప్రేమను నువ్వు పొందగలిగావు. నీకు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. యుద్ధం మొదలైంది. నా వెనక ఎంతోమంది ఉన్నారని దుర్యోధనుడు చూశాడు. నా వెనక చూ ఎవరున్నారని అర్జునుడు చూశాడు. బలగాన్ని నమ్ముకున్నవాడు ఓడిపోయాడు, భగవంతుని నమ్మినవాడు గెలిచాడు. ఇది ఎందుకు చెప్పానో తెలుసా? ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటే ఉంది. భగవంతుడు ఎప్పుడు కూడా ప్రత్యేకమైనటువంటి బలాన్ని ఎవరికి ఇవ్వడు. మన బలాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటాడు, అంతే. నీ జీవితం నువ్వు వద్దనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. అలాగే జీవితం మొత్తం కేవలం ఒక రంగస్థలం. నీవు, నేను ఇక్కడ అందరం కూడా పాత్రధారులమే. రాసేవాడు పైన ఉన్నాడు, నటించేవాడు మనతో ఉన్నాడు. నీ సాయి లీలలు ఏమీ ఆకాశం నుండి ఊడిపడే విధంగా అద్భుతాలైతే జరగవు. నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే ఆయన యొక్క దయాకరుణ రక్షణ అత్యంత సహజంగా నీకు అందేలా చేస్తాడు. మనసుతో చూసే ప్రతి ఒక్కరిపై నా రూపం సజీవంగా కనిపిస్తుంది.
నన్ను రక్షించేందుకు నాకు అసలు రాత్రి పగలని తేడానే లేదు. నేను సదా మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాను. నేను నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒంటరిగా విడిచిపెట్టలేదు. నేను నీతోనే ఉన్నాను. నీ బాబా ఏదైనా చేయగలడు. నువ్వు ఆయనను పరిపూర్ణంగా నమ్ము, నమ్మకాన్ని ఏర్పరచుకో. నీ సాయి ఒక అత్యున్నత శక్తి అని పరిపూర్ణంగా నువ్వు నమ్మితే చాలు, తెలుసుకునేటువంటి తెలుసుకుంటే చాలు, ఆయనపై నమ్మకాన్ని ఉంచితే చాలు. ఈ విశాల విశ్వంలో మీరు ఏం చేస్తున్నా నాకు ప్రతి ఒక్కటి తెలుసు. అలాగే నీ మనసును కూడా పూర్తిగా చదివానని తెలుసుకో. నీకు అద్భుతమైనటువంటి ఒక సంఘటన జరిగి ఆశ్చర్యానికి గురయ్యే విధంగా నీకు మంచి శుభవార్త అయితే అందుతుంది. అంతవరకు నీవు నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ జీవితాన్ని నువ్వు అసలు దూషించుకోవద్దు. అలాగే ఎక్కువ నిరాశ కూడా చూపవద్దు. నువ్వేమీ ఎవరికి కూడా హాని అయితే చేయలేదు. అలాగే ఎవరి దుఃఖమో కోరుకోలేదు, ఎవరి నాశనమో అంతకంటే కోరుకోలేదు. మనస్ఫూర్తిగా ఈ సాయిని నమ్ ఆరాధించావు. నీకు కావాల్సింది అడిగావు. నీ వల్ల ఎవరు కూడా ఇప్పటి వరకు బాధపడలేదు. నీకు నువ్వుగా ఎవరిని బాధ పెట్టలేదు. మరి ఇంకా ఎందుకు నీ జీవితాన్ని నువ్వు అలా బాగా బాధ పెట్టుకునేలా నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ వస్తావు? మీ బాధ వలన అలసిపోయావని నాకు తెలుసు. ఈ బాధ కేవలం కొన్ని రోజులే, కన్నీరు పెట్టుకోవద్దు. ఇప్పటికే ఎక్కువగా బాధపడ్డావు, నాకు అర్థమైంది. నీ జీవితం మొత్తం నాకు తెలుసు. సదా నన్ను గుర్తుంచుకో. హృదయపూర్వకంగా నాపై నిండుగా నమ్మకాన్ని ఉంచు. అప్పుడు నీకు జరిగే మేలు మేలు గురించి ఎవరు కూడా ఊహించలేరు. ఇన్ని రోజులు నీలో నువ్వే నీ మనసును ఓదార్చుకుంటూ గడుపుతూ ఉన్నావు. బాబా ఇది నా పరిస్థితి అని ప్రతిరోజు చెప్పుకుంటూ మొరపెట్టుకుంటూ ఉన్నావు. కాకపోతే నా నుండి నీకు ఎలాంటి స్పందన రావడం లేదని భ్రమపడుతూ ఉన్నావు. ఎక్కువగా ఆలోచించనవసరం లేదు. నువ్వు అసలు ఏం చేస్తున్నావో కూడా నీకు అర్థం కావడం లేదు. నీ ఆలోచనలే నిన్ను అసలు ప్రశాంతంగా లేకుండా చిత్రవదకు గురి చేస్తూ ఉన్నాయి. ఆ ఆలోచనకు దూరంగా ఉండు. ప్రతిరోజు ఏదో ఒక మంచి పనిని నీకు నువ్వుగా నియమించుకో. ఈరోజు నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, పత్రాలతో కూడినటువంటి ఒక అమూల్యమైనటువంటి పనిలో నీకు విజయం ప్రాప్తిస్తుంది. ఆ విజయం వల్ల నువ్వు ఇక వెనక్కి తిరిగి చూసుకునేటువంటి అవకాశం లేకుండా నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా నీ నుండి దూరం అవుతాయి. ఏ సమయంలో అయినా కావచ్చు, కానీ మంచి మనసుతో నిండైనటువంటి ఆనందంతో నీ ముఖం ఎప్పుడు కూడా వెలుగును పంచేలా ఉండాలి. ఇలా నిరుత్సాహపడుతూ ప్రతిరోజు ఏడుస్తూ ఉండవద్దు. నీకు కావలసినటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందే విధంగా నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను. ఇక నుండి ఏమీ ఏం ఆలోచించొద్దు, కేవలం భ్రమపడొద్దు. అలాగే నాపై అపనమ్మకాన్ని పెంచుకోవద్దు. నన్ను అర్థం చేసుకో చాలు. నా సాయి ఎందుకు నాకు ఆలస్యం చేస్తున్నాడు, లేదంటే నా పని పట్ల ఆయనకు ఎందుకు ఇలా అనవసరమైనటువంటి దూరం పెంచుతున్నాడు అని ఒక్కసారి నీ గుండెలపై చేయి వేసుకొని ఆలోచించు. నాకు ఇప్పటి వరకు నా సాయి ఏమీ చేయలేదా? ఆయన చేయకపోతేనే నేను ఇప్పటి వరకు ఇన్ని సమస్యలను ఎదుర్కొన్నానా అని నీకు నువ్వుగా ఒక్కసారి అవగతం చేసుకో. లేని ఆలోచనతో గడపొద్దు. అలాగే మంచిగా సమయాన్ని కేటాయించి ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా దానికి తగినటువంటి పనిని కేటాయించుకొని నీకు నువ్వుగా ఒక మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని కొనసాగించు. నీ ప్రవర్తన అంతా కూడా నేను కనిపెడుతూనే ఉంటాను. నీ వారితో, నీ కుటుంబంతో సంతోషంగా గడుపు. ఇప్పటి నుండి నీలో నువ్వు దూరం చేసుకోవాల్సింది నిరా నిరాశ, నిస్పృహ. వీటిని పూర్తిగా విడిచిపెట్టు. లేచి నీలో దాగి ఉన్నటువంటి శక్తిని, ప్రేమను పంచు. మంచి ఆనందాన్ని పొందు. ఎవరు నీకు వచ్చేటువంటి విజయాన్ని ఆపుతారో నేను కూడా చూస్తాను. అలాగే నీ దారిని ఎవరైనా అడ్డుగా వస్తే వారికి కూడా తరిమివేస్తాను. నువ్వు నన్ను నీ శ్రమపై దృష్టి పెట్టి నన్ను మర్చిపోయినా నేనేం బాధపడను. నా ఆలోచనతో మాత్రం ఎప్పుడు కూడా నువ్వు నిత్యం కొలువై ఉంటావు. నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో నాకు మాత్రమే తెలుసు. మంచి ఆనందకరమైనటువంటి శుభవార్తను వినేందుకు సిద్ధంగా ఉండు. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావని నీకు తప్పకుండా ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. మీ జీవితంలో శుభగడియలు రాబోతున్నాయి. ఆనందమయంతో మీరు సంతోషంగా గడపబోతున్నారు. మరి ఎప్పుడు కూడా నేను చెప్పేటువంటి మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకునేందుకు నువ్వు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటావని అనుకుంటున్నాను. చాలా రోజుల నుండి చూస్తున్నాను, చాలా దిగులుగా కనిపిస్తున్నావు. ఎందుకు? నువ్వు అడిగిందే కదా నేను ఇచ్చాను. అయినా సంతోషం అనేది నీ ముఖంలో కనుమరుగైపోయి ఎందుకు ఇలా దుఃఖిస్తూ ప్రతిరోజు కూడా బాధపడుతూ అసలు దేని గురించి ఆలోచిస్తూ ఈ బాధ అంతా చెప్పు, నాతో చెప్పుకో. ఇలా ఆలోచిస్తూ ఉన్నావు కదా, కనీసం రాత్రులు కే నిద్రపోకుండా కూడా నీలో నువ్వే బాధపడుతూ ఉంటున్నావు. నీ మనసుకు ఓదార్చుకుంటూ గడుపుతున్నావు. బాబా ఇది నా పరిస్థితి అని కూడా చెప్పుకోవడం లేదు. ఎందుకని నేనంతా కానివాడినా చెప్పు. నన్ను మర్చిపోతున్నావు కదూ, లేదంటే నీ పిల్లల పట్ల నిర్లక్ష్యంగా కూడా ఉంటున్నావు. అలాగే నీ కుటుంబంతో కూడా గడపకుండా ఇలా ఒంటరిగా ఎక్కువ సమయం గడుపుతూ ఉంటున్నావు. మనోవ్యాధికి అసలు మందే లేదు, అది నీకు కూడా తెలిసిందే కదా. మరి అంతగా ఆలోచించడం వల్ల నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. లోకంలో ఎవరికి జరగనిది అయితే నీ ఒక్కదానికైతే జరగలేదు కదా. అందరికీ ఉన్న బాధలు, కష్టాలు, సంతోషాలే అవే నీకు కూడా దక్కాయి. మరి ఇంకా ఎందుకంత ఆలోచన? నీ ఆలోచనలే నిన్ను అసలు ప్రశాంతంగా లేకుండా చిత్రవదకు గురి చేసేలా చేస్తున్నాయి. నీ ఆలోచనకు దూరంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక పనినైతే నీకు తప్పకుండా నేను నువ్వు నియమించుకొని దాని యందు శ్రద్ధ వహించి ఇంట్లోనే చక్కగా మొక్కలు నాటి వాటి వద్ద కాసేపు గడుపు. లేదంటే పూజా మందిరంలో నీకు ఇష్టమైనటువంటి నీ ఇష్ట దైవం వైము దైవం ముందు కాసేపు సమయాన్ని గడుపు. కుటుంబ బాధ్యతల యందు నీ కర్తవ్యాన్ని నువ్వు చాలా నిర్వర్తించు. తర్వాత మంచి మంచి భక్తి పాటలను విను. నీకు సంతోషంగా గడిపినటువంటి క్షణాలను గుర్తుకు చేసుకుంటూ ఉండు. అప్పుడు నీకంటూ సమయం అనేది తెలియకుండా ఒకరోజు గడిచిపోతుంది కదా. అంతేకాని నీకు నువ్వు ఇలా ఒంటరిగా ఆలోచించుకుంటూ నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు, నా కోసం ఎవరు కాస్త సమయాన్ని కూడా కేటాయించడం లేదు అని అనుకోవడం చాలా పొరపాటు. ఉన్న సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ ఉంటే నీకే తెలుస్తుంది. దాని గురించి అనవసరంగా లేనిపోనటువంటి చర్చలతో మీ బంధంతో బంధంతో జరుపుతున్న ప్రతిరోజు కూడా ఇలా మీ దగ్గర గొడవ పడుతూ ఉండడం అసలు మంచిది కాదు. మీకోసం మీరు బాగుండాలి అని కష్టపడి రోజంతా శ్రమించి వచ్చేటువంటి భర్తకు సంతోషంగా పలకరించే భార్య ప్రేమ చాలా పిల్లల అల్లరి ఎంతో హాయిగా అనిపించాలి కదా. అతను చేసినటువంటి కష్టం అంతా కూడా మర్చిపోయేలా అతనికి ప్రేమానురాగాలతో ఉండే సంభాషణ కొనసాగించాలి. అప్పుడే మీ ఇద్దరి మధ్య సఖ్యత చాలా ఆప్యాయతంగా ఏర్పడుతుంది. పిల్లలు ఏదైనా కానీ మీ నుండే కూడా నేర్చుకునేది కాబట్టి వారికి చెడు అలవాట్లు కానీ మంచి అలవాట్లు కానీ ఏర్పడాలంటే ముందు నీ నుండే వారికి క్రమశిక్షణ మొదలవుతుంది. ఉదయం నుండి నువ్వు ఇంట్లో పనులు అలాగే కుటుంబంలో ఉండే అందరి పనులను చేసుకుంటూ చూసుకుంటూ నీ బాధ్యత నువ్వు చాలా చక్కగా నిర్వహిస్తూ వస్తున్నావు. కానీ నీలో ఏదో తెలియనటువంటి బాధ, నాకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపే లేదని, ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఒకరు ఇస్తేనో లేదంటే మనకు మనంగా తెచ్చుకుంటేనో రాదు. నువ్వు పొందనవసరం కూడా అసలు అవసరమే లేదు. నీకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి అది ప్రతిరోజు కూడా నువ్వు తెలుసుకునే అవసరం లేదు. ఎవరు నిన్ను పొగడ్తలతో ముంచెత్తను అవసరమే లేదు. ఏదో ఒక రోజు అది తప్పకుండా బయటపడుతుంది. నీ గురించి అందరూ అనుకోనవసరం లేదు. నీకు నువ్వు నీ ఆత్మధైర్యంతో అంతరాత్మకు చెప్పుకుంటే చాలు. అంతే తప్ప ఇంత చిన్న చిన్న విషయాల వల్ల మీలో మీరే మీకు అనిపించిందంతా కూడా మీ మనసులో అనుకుంటూ అది ఎవరితో చెప్పుకోకుండా మీరు మీరు స్వార్థాన్ని పెంచుకుంటూ ఉండేటువంటి ఈ చిన్ని జీవితంలో మీకోసం భగవంతుడు కేటాయించినటువంటి రోజులను, సమయాన్ని అంతా కూడా వృధా చేసుకుంటూ ఉన్నటువంటి రోజుల్లో స్వార్థాలు, పగలు ఇలా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని అనుకుంటూ మీలో మీరే మీ బంధాలను కోల్పోతూ ఉన్నారు. ఇదంతా కాకుండా ఆ బంధం దూరమైన తర్వాత అంతా నా కర్మ, భగవంతుడే ఇలా చేశాడని మరలా ఆ పాపమంతా భగవంతుడిపై వేస్తున్నారు. అసలు ఇది న్యాయమేనా? నువ్వే చెప్పు. మీకోసం ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి రోజులను సంతోషంగా ఎలా గడపాలా అనే విషయం, ఆ విషయం గురించి మాత్రం ఆలోచించండి. అంతేకాని ఉన్న రోజుల్లో మీకు మీరే లేనిపోని అపోహలతో కాలాన్ని వృధా చేసుకుంటూ మీకు మీరే లేనిపోని గొడవలకు కావిచ్చేలా చేసుకుంటూ మీలో తప్ప ఎవరికైనా సరే ఒకరికొకరు క్షమాపణలు కోరుకోవడంలో తప్పేం లేదు.
ప్రేమను పంచుకుంటూ మీ బిడ్డల భవిష్యత్తును మీరే చక్కగా క్రమశిక్షణగా ఒక మంచి జీవితాన్ని వారికి ఇవ్వనవస ఇవ్వవలసినటువంటి బాధ్యత మీపై ఉంటుంది. పసిపిల్లలను పసిపిల్లలకు మొదట గురువులు ద తల్లిదండ్రులే. కాబట్టి మీ నుండి వారు ఏదైనా కానీ నేర్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇక అర్థం చేసుకొని మీ మనసులను మీ మీరే అపోహలకు గురి చేసుకోకుండా, భవిష్యత్తును పాడు చేసుకోకుండా మీ జీవితాలను అర్థవంతంగా, అద్భుతంగా, నలుగురికి ఆదర్ ఆదర్శప్రాయంగా జీవిస్తారని నేను మీ నుండి కోరుకుంటున్నాను. మీ బంధాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నాను. ఈ మాటలను జాగ్రత్తగా పాటిస్తారని కూడా కోరుకుంటున్నాను. ఇంత చిన్న విషయం పట్ల నువ్వు ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ ఉండడం అసలు మంచిది కాదు. అలాగే దీనికోసం కేవలం ఇంత చిన్న విషయాల కోసం రాత్రులు కూడా నిద్రపోకుండా మరి ఆలోచించే అంత అవసరం కూడా అసలు లేదు. ఈ విశాల విశ్వంలో మీరు నాకు ఏం చేస్తున్నా తెలుస్తుంది. మీరు నాలో ఉన్న చెప్పుకోనవసరం లేదు. మీ మనసులో ఏముందో కూడా ఈ సాయి క కనిపెట్టగలడు. మరి అలాంటప్పుడు మీరు అలా నిద్ర నిద్ర కూడా పోకుండా దుఃఖిస్తూ ఉంటే నేను మిమ్మల్ని కనిపెట్టలేనని అనుకుంటున్నారు కదూ. నాకు ప్రతి ఒక్కటి కూడా తెలుసు. అలాగే మీ మనసును కూడా పూర్తిగా చదువుతానని బాగా తెలుసుకోండి. నీకు అద్భుతమైనటువంటి ఒక మంచి జీవితాన్ని భగవంతుడు ఇచ్చాడు. దానికి నువ్వు వంద రెట్ల న్యాయం చేయాలి తప్ప, దానిలోనే నువ్వు సంతోషం వెతుక్కోవాలి తప్ప లేనిపోని జీవితాన్ని కానీ, లేదంటే లేనిపోని అపోహలతో ఆశలతో నీ జీవితాన్ని అంధకారం చేసుకోవద్దు. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, నీ వలన ఎవరు కూడా బాధపడలేదు. అలాగే నువ్వు కూడా బాధపడొద్దు. నీ జీవితాన్ని నువ్వే బాధ పెట్టుకునేలా చేసుకోవద్దు. నీకు నువ్వే తక్కువ చేసుకోవద్దు. నీ బాధ వల్ల నువ్వు చాలా బాగా అలసిపోయి ఉన్నావని నాకు అర్థమైంది. ఇక ఈ బాధంతా వదిలిపెట్టు. శుభకరమైనటువంటి రోజులను, ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందు. ఇప్పుడు నేను చెప్పాను కదా, మరి మంచి పనులు చేస్తూ ఉండు. నచ్చినటువంటి పనులన్నీ చేస్తూ మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి పనులను చేస్తూ ఉండు. అప్పుడు నీలో ఉన్నటువంటి బాధంతా పూర్తిగా నశిస్తుంది. శుభకరమైనటువంటి జీవితాన్ని కానీ, ఆనందకరమైనటువంటి జీవితాన్ని కానీ అదంతా కూడా మన చేతుల్లో ఉంది ఉంటుంది. ఏది చేసుకోవాలన్నా మనమే చేసుకుంటాం. ఇక ఇక నుండి చీటికి మాటికి కన్నీరు పెట్టుకోనవసరం లేదు. ఇప్పటికీ ఇక చాలు. సదా నన్ను గుర్తుంచుకో. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటలన్నీ పాటించు. హృదయపూర్వకంగా నాపై నమ్మకాన్ని ఉంచు. నీ మనసును మార్చుకు మరల్చుకునేటువంటి ప్రయత్నం చేయి. ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అలవర్చుకో. ప్రశాంతమైన ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందు. ఎక్కడెక్కడో తిరగమని కాదు అర్థం.
మీ ఇంట్లోనే నీకు నువ్వుగా సృష్టించుకునే దాన్ని బట్టి ప్రశాంతమైనటువంటి వాతావరణం అంటారు. ఇక నుండి నీ ఇంట్లోనే నువ్వు మనశ్శాంతిని వెతుక్కో, సంతోషంగా ఉండు, మహాలక్ష్మిలా నిండుగా నవ్వుతూ ఉండు. ప్రతి ఒక్కరూ వారి బాధకు కూడా మర్చిపోయేలా ఉండాలి. నీ మంచి కోరి చెప్ చెప్పినటువంటి మాటలన్నీ నీకు బాగా అర్థమయ్యాయని అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని తెలుసుకున్నావని అనుకుంటున్నాను. ఇక నుండి నీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటావని అనుకుంటూ ఈ సాయి ఎప్పుడు కూడా నీకు మంచి మంచి సందేశాలను తెలియపరుస్తూ ఉంటాడని, సంతోషంగా నువ్వు ఉంటావని ఎప్పుడు కూడా నీకు నేను చెప్తూ ఉంటాను. రాత్రి సమయంలో ఊదిని తల కింద ఉంచుకో. గురువారం సాయికి పుష్పమాలలు సమర్పించు. నీ చిరకాలిక చిరకాల కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నా విభూతిని తాకి ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని నాకు తెలుసు. నా విభూతిని ఎప్పుడు కూడా నువ్వు నుదుటన ధరిస్తూ ఉండు. బయటికి వెళ్ళేటప్పుడు నా ఊదిని ఖచ్చితంగా నువ్వు నీతో పాటు తీసుకెళ్తూ ఉండు. నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి ఎప్పుడు కూడా నిన్ను రక్షిస్తూ ఉంటాడని నేను నిన్ను ఎప్పుడు కూడా అనుకుంటూ కోరుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా నా ఊదిని నువ్వు తప్పకుండా ధరిస్తూ ఉండు. బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదా నువ్వు ఏదైనా మంచి కార్యానికి, శుభకార్యానికి వెళ్ళేటప్పుడు కానీ తప్పకుండా నా విభూతిని నీ వెంట తీసుకొని వెళ్ళు. నీకు నేనున్నాననే రక్షణ, తోడు, ఎప్పుడు కూడా నీ వెంటే ఉన్నాననే ధైర్యం నీకు తప్పకుండా కలుగుతుంది. ఇక బాధపడింది చాలు. ఇక సంతోషంగా నువ్వు ఆనందంగా జీవితాన్ని గడుపు. ఎప్పుడు కూడా బాధపడద్దు. జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టాలు స సంతోషాలు రెండు సమానంగా స్వీకరించినప్పుడు మన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకూడదు, కష్టాలు వచ్చినప్పుడు బాధపడకూడదు. రెండింటినీ సమానంగా స్వీకరించిన నాడు మన జీవితం ఆనందమయ ఆనందమయమవుతుంది. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.
నార్మల్ చేస్తారు. ఓకే.